క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామములో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, లూకా రాసిన సువార్త 5వ అధ్యాయము 12, 13 వచనం చూసినట్లయితే, ఆయన ఒక పట్టణములో ఉన్నప్పుడు ఇదిగో కుష్ఠరోగంతో నిండిన ఒక మనుషుడుండెను. వాడు యేసును చూచి సాగిలపడి, "ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనను వేడుకొనెను. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో ఎలా మాట్లాడుతున్నాడంటే, ఒక వ్యక్తి ఎన్నో సంవత్సరాలుగా ఆ యొక్క రోగం గుండా, ఆ యొక్క సమస్య గుండా ఉంటున్నప్పుడు దేవుడు ఆ యొక్క గ్రామానికి వస్తాడని, ఆ యొక్క దారిలో వెళ్తాడని తెలిసి ఆ యొక్క స్థలానికి వచ్చి ఎవరినే కూడా ఎంతో మంది జనాభాలో ఉన్నప్పుడు కూడా ఆ యొక్క వ్యక్తి దేవుని యొక్క దగ్గరికి వచ్చి, ప్రభువైన యేసు క్రీస్తు దగ్గరికి వచ్చి, "దేవా, నీ చిత్తమైతే నన్ను స్వస్థపరచు, స్వస్థపరచు" అని అడిగినప్పుడు దేవుడు, "నాకు ఇష్టమే, నిన్ను స్వస్థపరుస్తాను" అని చెప్పి ఆ క్షణములోనే స్వస్థత పొందుకున్నాడు అనమాట. పొందుకున్న తర్వాత వెళ్ళి నువ్వు అన్యులకి, అదేవిధంగా అధికారులకి, అదేవిధంగా ఆ యొక్క గ్రామంలో ఉంటున్న వారికి ఒక మాదిరిగా నువ్వు ఒక సాక్షిగా జీవించు అని దేవుడు చెప్పి ఉన్నాడు అనమాట. అదేవిధంగా ఈ యొక్క సమయంలో చూసినట్లయితే ఎంతో మంది దేవుని యొక్క వాక్యం ద్వారాను, అదేవిధంగా దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క ఆశీర్వాదములు పొందుకొని దేవుని యొక్క కృపలో ఎదిగి ఉన్నట్లయితే, అదేవిధంగా ఈ యొక్క సమయంలో నువ్వు ఏ రీతిగా ఉంటున్నావు అని దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు అనమాట. ఒకప్పుడు నువ్వు దేవుని మందిరానికి వెళ్ళి దేవుని యొక్క మాటలు విని దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క ఆజ్ఞనికి లోబడి ఉన్నావు. అయితే ఇప్పుడు మాత్రము నీ యొక్క స్వహదాగా, నీ యొక్క ఇష్టానుసారంగా నువ్వు జీవించుతున్నావు అనమాట. ఎప్పుడైతే దేవుడు నిన్ను ఒక వ్యక్తికి నిన్ను బాగు చేసి ఆ యొక్క అనారోగ్యం నుంచి, ఆ యొక్క ఇరుకుల నుంచి, ఆ యొక్క ఇబ్బందుల నుంచి, సమస్యల నుంచి విడిపించి ఒక స్థానంలో ఉంచున్నాడు. దేవునికి నువ్వు సాక్షిగా, ఇదే విధంగా ఇక సమాజంలో, కుటుంబంలో, మందిరములోను నువ్వు పనిచేస్తున్న పనికాడను ఒక మాదిరికరంగా దేవునికి సాక్షిగా ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాడు. అదేవిధంగా ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకంలో మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు. అందుని బట్టి మీకు స్తోత్రం. మాతోను ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి ఉన్నారు. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరితో మీరు సూటిగా మాట్లాడమని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో God bless you. Amen.